నమస్కారం, RR6 news కు స్వాగతం. బూత్ లెవెల్ అధికారులకు బిఎల్ఓలకు ఎన్నికల నియమావళిపై అవగాహన కార్యక్రమం మండల కేంద్రమైన మనుబోలు సిఆర్ఆర్ కళ్యాణ మండపంలో శనివారం తహసీల్దార్ రమాదేవి, ఎంపీడీఓ జలజాక్షి అధ్యక్షతన బిఎల్ఓలకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మండల వ్యాప్తంగా బూత్ లెవెల్ ఇన్ఛార్జ్లతో సమావేశం ఏర్పాటు చేసి అవగాహన కల్పించారు. ఓటర్ల నమోదు ప్రక్రియతో పాటు మరణించిన ఓటర్లను తొలగించేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఫామ్స్ 7 పై అవగాహన కల్పించారు. ఎట్టి పరిస్థితుల్లో ఓటర్ల జాబితాలో తప్పుడు తడకలు ఉండకూడదని హెచ్చరించారు. రెండు చోట్ల ఓటు నమోదు కాకూడదని బిఎల్ఓ సంగతులు తీసుకోవాలని కోరారు. మండల వ్యాప్తంగా బిఎల్ఓలతో పాటు మండల అధ్యక్షుడు పొన్నూరు రామకృష్ణయ్య, పచ్చిపాల రామిరెడ్డి, ముంగర విజయభాస్కర్ రెడ్డి, చేరెడ్డి పద్మనాభరెడ్డి, శివుడు, రాజాగౌడ్, తర్వాత రాయపేట కిరణ్ కుమార్, నూనె లక్ష్మయ్య యాదవ్, వెడిచర్ల దినేష్ రెడ్డి, ఇనమడుగు వేణుగోపాల్ రెడ్డి, కలికి సుధీర్ రెడ్డి, రావుల జితేంద్ర గౌడ్, పెనుమల్లి వెంకటకృష్ణారెడ్డి, రాజేంద్ర యాదవ్, టీడీపీ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అతని యొక్క ప్రజెంట్ కరెంట్ ఫోటో తీసుకున్నాం కదా, ఈ ఫోటోను కూడా అప్లోడ్ చేయాలి. ఈ విధంగా అప్లోడ్ చేస్తే ఏంటంటే ఆ ఫామ్ సబ్మిషన్ అయిపోతే అతని కొత్త ఓటర్ కార్డు నెంబర్ వస్తుంది. ఇప్పుడు సపోజ్ నేను ఒక ఇంటికి వెళ్ళాను, వెంటనే ఇంటికి అటెండ్ అయ్యి వాళ్ళ దగ్గర సంతకాలు తీసుకుంటాం కదా మనం. ఇవి ఇచ్చాక మనం వాళ్ళ దగ్గర సంతకాలు తీసుకుంటాం. అప్పుడు ఈ అబ్బాయికి ఫామ్ ఉంది కాబట్టి.
మనుబోలు మండలానికి సంబంధించి ఎలక్షన్కి
అర్దీనా మరి ఫోను.
ఎన్నికలకు సంబంధించి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ 2026కు సంబంధించి మనము ట్రైనింగ్ క్లాసు బిఎల్ఓస్కి బిఎల్ఎస్కి కలిపి ఒక మీటింగ్ లాగా తయారు చేసుకున్నామండి. దీంట్లో భాగంగా రేపు డోర్ టు డోర్ సర్వేలో ఏ విధంగా చేయాలనేది మనం పూర్తిగా వివరించుకున్నాము. ప్రతి ఒక్క బిఎల్ఓస్ బిఎల్ఏస్ ఈ రెన్యూమినేషన్ అనేది సర్వే అనేది పూర్తి స్థాయిలో పారదర్శకంగా చేయాలనేది గవర్నమెంట్ వారి ముఖ్య ఉద్దేశము. అందరూ కూడా దానికి సహకరించి వాళ్ళు ఏ డాక్యుమెంట్లు అయితే సమర్పించాలో అన్ని డాక్యుమెంట్లు కూడా గ్రామస్తులు, ఓటర్ అనేవాళ్ళు పూర్తిగా మనకి సమర్పించే విధంగా బిఎల్ఏస్ కొంచెం సహకరించాలి. వాళ్ళు కూడా వాళ్ళ సమక్షంలోనే జరుగుతుంది కాబట్టి కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ కూడా బిఎల్ఏస్ ఇవ్వాల్సిందిగా వాళ్ళని కోరుకుంటున్నాము. బిఎల్ఓస్ కూడా కరెక్ట్గా ఇద్దరు కలిసి చేస్తేనే ఇది ప్యూరిఫై అవుతుందని, ఓటర్ లిస్టు ప్యూరిఫై అవుతుందని చెప్పి ఉద్దేశంతోనే మనకి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రస్తుతానికి 2 రాష్ట్రాల్లో కూడా కంప్లీట్ చేసుకున్నారు. తదుపరి విడతలో మన రాష్ట్రం కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. కాబట్టి జనవరి నెలలో మనకి స్టార్ట్ అవుతుంది. అప్పుడు అందరూ కూడా మనకి సహకరించి ఈ ఎన్నికల ఓటర్ జాబితాని ప్యూరిఫై చేయడానికి సహకరించవలసిందిగా కోరుచున్నాను.
చెప్పాము ఎండిఓ గారికి, ఆ డోర్ నెంబర్లు పంచాయతీ సెక్రటరీల ద్వారా పంచాయతీ సర్పంచ్ కూడా సహకరించి ఆ నెంబర్లు కానీ వేస్తే పంచాయతీ నిధులు ఖర్చు పెట్టచ్చు. కాబట్టి ఆ నెంబర్లు వేస్తే ఎక్కడున్న ఓట్లన్నీ ఆ డోర్ నెంబర్లోకి చేర్చి ఒక సిస్టమేటిక్గా చేస్తే అది బాగా ఉంటుందని ఎండిఓ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని ఏదైనా ప్లాన్ చేసి మాట్లాడి మేడం గారు ఏర్పాటు చేస్తారు. దాంట్లో ఆల్ పార్టీస్ని మళ్ళీ ఇన్వైట్ చేసి దాని కార్యక్రమంలో అందరూ సహకరించే విధంగా, అందరికీ మొబిలైజేషన్ జరిగే విధంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది.
అంతే.